మహాశివరాత్రి రోజు మాంసమే నైవేద్యంగా సమర్పిస్తున్న ప్రత్యేక తెగకు చెందినవారు. మహాశివరాత్రి అనగానే గుర్తుకు వచ్చేది ఉపవాసాలు, జాగారం, భజన కీర్తనలు, శివనామ స్మరణం. కానీ దీనికి భిన్నంగా శివరాత్రి రోజు పుట్టు వెంట్రుకలు తీసి, యాటలను కోసి, మాంసాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించి మొక్కులను తీర్చుకోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సిరికొండ మండలానికి 7 కిలోమీటర్ల దూరంలో అడవి ప్రాంతంలో ఉన్న జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రమైన శ్రీ లొంక రామలింగేశ్వర ఆలయంలో ఒక తెగకు చెందిన వారు మహాశివరాత్రి రోజు పిల్లలకు పుట్టు వెంట్రుకలను దేవునికి సమర్పించి, యాటలను కోసి శివునికి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించడం, ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించడం ఆనవాయితీగా వస్తుందని, మాంసాన్ని నైవేద్యంగా సమర్పించినప్పుడే తమ కుటుంబాలకు మంచి జరిగి పాడి పంటలతో సుఖశాంతులతో ఉండేలా శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి అనుగ్రహిస్తారని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఈ తెగవారి ప్రగాఢ విశ్వాసం. అందువలనే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు యాటలను కోసి మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తామని తెగలు చెబుతున్నారు.
అమ్మా, ఓ అమ్మా, కొద్దిగా ఇటు, ఇటు జరగమ్మా.
శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంకరామలింగేశ్వర స్వామి ఆలయం, లొంక, సిరికొండ, నిజామాబాద్ జిల్లా. ఈ ఆలయం అతి పురాతన ఆలయం, శైవ క్షేత్రం. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతమ్మ జాడను వెతుకుతూ ఈ ప్రాంతంలో సంచరించాడని, ఆ సమయంలో మహాశివరాత్రి కావడంతో స్వామివారికి అభిషేకం చేయదలిచి పక్కనే పారుతున్న సెలయేరులో నుంచి ఇసుకను తీసుకొచ్చి లింగంగా మార్చి అభిషేకం చేశాడని ప్రతీతి. తత్ఫలితంగా ఆ పరమశివుడు పరవశించి ఆ శ్రీరాముణ్ణి నీకేం కావాలో కోరుకో అని అడగగా, అందుకు ఆ శ్రీరాముడు ఈ ప్రాంతాన్ని మహాక్షేత్రంగా మార్చడమే కాక ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడి కోరిక నెరవేరాలని ఆ శ్రీరాముడు కోరుకున్నాడు. తత్ఫలితంగానే ఈ క్షేత్రం అనేటటువంటిది అంత పెద్దగా విరాజిల్లుతుందని భక్తులు నమ్ముతుంటారు. అంతేకాకుండా రెండు కొండల నడుమ ఉండడం వల్ల, లోయలో ఉండడం వల్ల ఈ ప్రాంతానికి లొంక అని కూడా పేరు. ఇది దాదాపు నిజామాబాద్ జిల్లా నుండి 58 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
శివరాత్రికి ఇక్కడికి వస్తాం, యాటలు కోస్తాం. మా తాత ముత్తాతల నుంచి ఆచారం ప్రకారం మేము చేసుకుంటాం. మేకలు కోసుకొని ఇన్నే కూర్చొని తిని, దర్శనం చేసుకొని సాయంత్రం దాకా ఉండి, రోజు నైట్ ఇన్నే ఉంటాము. తర్వాత రోజు ఇక మళ్ళా పోతాము ఇంటికి.
వర్ధిని సహిత లొంకారామలింగేశ్వర మహాక్షేత్రం లొంకనందు మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ 3 రోజుల పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. సుమారుగా 1,00,000 వరకు భక్తులు ఇక్కడ క్షేత్రాన్ని వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రతిష్టత ఏంటంటే ఇక్కడ తేనెటీగలు, అల్లుబండ, కోనేరు, వానరులు, రాయి చెట్టు, అలాగే భైరవ స్వామి, అలాగే ఆంజనేయ స్వామి, ఇలా చెప్పుకోదగ్గటువంటి విశిష్టమైనటువంటి శైవ క్షేత్రంగా విరజిల్లుతుంది. ఒక పుష్కరిణి ఏంటంటే ఆ పుష్కరంలో స్నానం చేస్తే వారి యొక్క పాపాలు, దోషాలు తొలగిపోతాయని ఒక పూర్తి నమ్మకం. అలాగే అల్లుబండపై వారి యొక్క మొక్కుకున్న కోరికలు తీర్చాలని చెప్పేసి అల్లుబండపై వేలు పెట్టి పరీక్షించుకోవడం జరుగుతుంది. అలాగే రాముని పాదాలపై ఏంటంటే రాముని పాదాలపై ప్రతి సంవత్సరం వర్షాలు కురవాలని చెప్పేసి అని ఈ సిరికొండ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అర్ధపాషాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే త్రేతాయుగంలో శివుడే, మన శ్రీరాముడే ఇక్కడికి వచ్చి ఇసుకలింగంతో శివుణ్ణి, ఇసుకలింగాన్ని ఏర్పాటు చేసుకోవడంతో ఇది సైకతలింగంగా దినదిన లొంకారామలింగ క్షేత్రంగా విరాజిల్లుతుంది. అలాగే ఈ లొంక మహాక్షేత్రంలో ఈ 2 మాసాలలో త్రితల రాజగోపురం నిర్మాణం చేపట్టనున్నారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో. ఈ త్రితల రాజగోపురం నిర్మాణానికి 1,116,000 రాళ్ళు, 116 రాళ్ళు కట్టడంలో నిర్మాణం చేపట్టనున్నారు. వీటికి గాను, వీటికి ఒక రాయికి 101 రూపాయి కేటాయించడం జరిగింది. భక్తులు మరి ఈ జాతర ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులు 101 రూపాయి ఇవ్వడంతో వారిని కూడా భాగస్వాములుగా, అంటే ఈ నిర్మాణంలో, రాజగోపురం నిర్మాణంలో ప్రతి బీదవాడు కూడా, అంటే ఉన్నతంగా ఉన్న వాళ్ళే కాకుండా బీదవాడు, మధ్యతరగతి అన్ని వర్గాలకు చెందినటువంటి కుటుంబాలు ఈ భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో 101 రూపాయి నిర్ణయించడం జరిగింది ఒక రాయికి గాను. భక్తులు ఎవరైనా సరే ఉత్సవాల్లో రాయికి చెల్లించాలనుకుంటే 101 రూపాయి చెల్లించి ఆలయ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి అని కోరడం జరుగుతుంది. అలాగే ఈ 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమంలో నిస్వార్థంగా 1 రూపాయి తీసుకోకుండా వంట సేవకులు, అలాగే గ్రామంలోని యువకులు, దాదాపు ఒక 30-40 మంది యువకులు వారు ఉచితంగా సేవ చేయడం జరుగుతుంది. వారి అందరికీ ఇక్కడ లడ్డు కౌంటర్ కానీ, మిగతా వైద్య సిబ్బంది కానీ, మిగతా పోలీస్ శాఖ కానీ, అన్ని శాఖల సిబ్బందులకు కూడా ఆలయ కమిటీ తరఫున సేవలు అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.